హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి, పఠిస్తున్నాను. గంగా పాపం శశీతాపం దైన్యం కల్పతరుర్యథ పాపం తాపం తథా దైన్యం హంతి సాధు సమాగమః. ఎంత చక్కని శ్లోకం అంటే చదివినంత మాత్రానే హృదయం ప్రశాంతంగా అనిపిస్తుందండి. చాలా తేలిగ్గా అర్థమయ్యేటటువంటి శ్లోకం. కొద్దిపాటి పరిచయం సంస్కృతంలో ఉన్నా కూడా తేలికగా అర్థమైపోయేటంత సరళమైన శ్లోకం. గంగా పాపం శశి తాపం దైన్యం కల్పతరు యథా పాపం తాపం తథా దైన్యం హంతి సాధు సమాగమః. గంగా పాపాన్ని తొలగిస్తుంది. కానీ పెద్దలు ఏం చెప్తారంటే, నువ్వు గంగలో మునగడానికి వెళ్ళినప్పుడు మునగగానే నీ పాపాలన్నీ వచ్చి పక్షుల్లాగా పైన చెట్టు మీద వాళ్తాయి, గంగలోంచి మునిగి బయటకు రాగానే మళ్ళీ వచ్చి అవి నీ భుజం మీద వాళ్తాయి అని. శంకరులైతే గంగ పాపాన్ని హరించి నీకు ముక్తినే ఇచ్చేటట్లయితే అందులో ఉన్న చేప కప్ప ఎప్పుడో ముక్తులైపోవాలి కదా అని గంగని అంత పవిత్రమైనదని తలచి ఇప్పటి వరకు చేసిన పాపాలు తల్లి గంగమ్మ పరిహరించు, ఇక ముందు పాపాలు చేయబోను అని ఆ సంకల్పించి ఆ సంకల్పం కోసం సాధన చేస్తే అప్పుడు గంగ పాపాన్ని ఉపశమింపచేసింది. కానీ రోగాలైతే తగ్గిస్తుందండి గంగ. నాకు జీవితానుభవం, నా హస్బెండ్కి లోపల పెదవుల లోపల పొక్కేది నోరు, ఎప్పుడు ఆ రిబోఫ్లోవిన్ని వేసుకుంటూ. అయితే గంగలో మునిగి గంగ నీరు సేవిస్తూ మాయాపూర్లో ఉన్న రోజుల్లో ప్రతిరోజు గంగలో, నేనైతే గంగలో ఆటలాడుకుండేదాన్ని, తను దాన్ని పుక్కిలించేవారు. అది పోయింది. తర్వాత మళ్ళీ ఇక అసలు అవసరమే రాల. అలా గంగ కొన్ని రోగాల్ని తగ్గిస్తుంది. గంగ నాకైతే ఎర్రగడ్డతో నేను పోగొట్టుకున్న నా జ్ఞాపక శక్తి గంగలో తొలిసారి మునిగితే మళ్ళీ నేను 80% నా జ్ఞాపక శక్తి నాకు తిరిగి వచ్చిందండి. అది నా స్వానుభవం. తిరిగి మళ్ళీ పదే పదే అక్కడ 9 రోజులు ఉన్నాను. 9 రోజులు నేను గంగా స్నానం చేశాను. మొదటిసారి వెళ్ళినప్పుడు, అప్పటికి ఇంకా సన్యసించలేదు, వానప్రస్థంలో ఉన్నాను. అలాగే శశి తాపం, వెన్నెల చల్లగా ఉండి మనసుకి ప్రశాంతతని, ఒక ఆహ్లాదాన్ని ఇచ్చి మన మానసికమైనటువంటి ఒత్తిడిని కూడా దూరం చేస్తుంది. అందుకే వెన్నెల్లో వెన్నెల పడిన ఆహారాన్ని స్వీకరించడము, వెన్నెలలో కూర్చుని మన మూన్ లైట్ డిన్నర్ అని చెప్పేసి కొవ్వొత్తులు పెట్టుకున్నాం, డిమ్ లైట్ పెట్టుకున్నాం అనుకుంటాం. వెన్నెలలో ఒకప్పుడైతే